హాయ్ అండి అందరికీ, welcome to my channel baby creations. ఈరోజు రెసిపీ వచ్చేసి semya ravva laddu అండి. semya ravva laddu ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇందుకు ముందుగా మనం సన్నని సేమియా ఉంటుంది కదండి, ఈ సన్నటి సేమియా తీసుకోవాలండి. సన్నటి సేమియా అయితే లడ్డు చాలా బాగా వస్తుంది. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త వేడయ్యాక సేమియా వేసుకొని ఇలా లైట్గా వేయించుకోవాలండి నెయ్యిలో. చూడండి, కొంచెం లైట్ బ్రౌన్ వచ్చే వరకు సేమియాను వేయించుకోవాలి. నెయ్యిలో బాగా మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వేయించుకుంటున్నాను. ఇలా నెయ్యి నెయ్యిని మొత్తం నెయ్యిలో మొత్తం కలిసే వరకు సేమియాని అయితే వేయించుకోవాలి. ఇప్పుడు ఇది పక్కకు తీసేసుకొని ఒక గిన్నెలో మొత్తం సేమియా అంతా అందులో వేసేసుకొని, ఇప్పుడు మళ్ళీ అయితే రవ్వ కోసం మళ్ళీ ఇదే గిన్నెలో వేయించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన మళ్ళీ అదే గిన్నె పెట్టుకొని అందులో మళ్ళీ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మనం ముందుగా సేమియా అయితే ఒక కప్పు తీసుకున్నాం కదా, అదే కప్పుతోని మనం ఒక పావు వంతు రవ్వ వేసుకోవాలండి, సరిపోతుంది. ఒక కప్పు సేమియాకి పావు కప్పు వరకు రవ్వ సరిపోతుందండి. ఇది నెయ్యిలో లైట్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి, మంచిగా కలిసేటట్టు వేయించుకోవాలి. ఈ ఉప్మా రవ్వ మంచిగా వేగితే లడ్డు చాలా టేస్ట్ ఉంటుందండి. నెయ్యిలో అయితే బాగా వేయించుకోవాలి. ఈ స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇది వేయించుకొని ఇప్పుడు ఈ రవ్వ కూడా వేరే గిన్నెలో అయితే తీసేసుకోవాలి. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమియా ఉంది కదండి, అది దాన్ని చేత్తో ఇట్లా నులిపినట్లయితే చిన్న చిన్న పీసెస్గా అవుతుంది. చూడండి, ఇలా ఒక్కసారి ఇట్లా కలిపినట్టు చేస్తే ఇంత చిన్నగా చిన్న చిన్నగా విరిగిపోతుంది. ఇట్లా అయ్యాక దీన్ని మొత్తం అంతా అనుకున్న తర్వాత పక్కకైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో మళ్ళీ ఒక కప్పు చిక్కటి పాలండి, వాటర్ వేయని పాలు అయితే తీసుకున్నాను. మళ్ళీ అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఇవి కొంచెం ఒక పొంగు వచ్చే వరకు మరగనివ్వాలి. చూడండి, ఇక్కడైతే ఒక పొంగు వచ్చి పాలైతే బాగా మరిగాయండి.
ఇప్పుడు ఇందులో మన రుచికి తగినట్టు అంటే చక్కెర వేసుకోవాలండి. కొంతమంది ఎక్కువ షుగర్ వాడతారు, కొంతమంది తక్కువ తింటారు కదా. రుచికి తగినట్టు చక్కెర అయితే వేసుకోవాలి. వేసుకున్న చక్కెర మొత్తం కలిసే వరకు మళ్ళీ ఒక్కసారి మరగనివ్వాలి పాలని. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ వచ్చేసి పాలైతే మంచిగా మరిగినాయండి. తర్వాత మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్నాం కదా, ఆ సేమియాని అయితే ముందుగా వేసేయాలి. వేసి ఒక్కసారి ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి కొంచెం ఉడుకుతుంది కదా. ఇప్పుడు మళ్ళీ మనం ముందుగా వేయించుకున్న ఉప్మా రవ్వ ఉంది కదా, అదైతే ఇందులో వేసేయాలి. చూడండి, ఇవి రెండు మొత్తం కలిసే వరకు కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇది మొత్తం ఉడుకు ఉడుకుతూ దగ్గర పడుతుంది. ఇది దగ్గర పడే వరకు మనం కలుపుతూనే ఉండాలి. చూడండి అంతా ఉడుకుతుంది. ఇప్పుడు కొంచెం ఇలాచి పౌడర్ ఉంటే వేసుకోవచ్చు. నేనైతే కొంచెం ఇలాచి వేసాను. ఇప్పుడు దీన్ని కలుపుతూనే ఉండాలండి, లేకుంటే కింద మాడిపోతుంది. స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఈ సేమియా రవ్వ బాగా కలిసాక పాలైతే తొందరగా పీల్చుకుంటుందండి ఇదంతా. ఇందులో రవ్వ వేసాం కాబట్టి తొందరగా అయితే పీల్చుకుంటుంది. అందుకే ముందుగా సేమియా వేసుకొని తర్వాత రవ్వ వేసుకోవాలండి. అట్లా అయితే సేమియా కూడా ఉడుకుతుంది. లేకపోతే రవ్వ అనేది తొందరగా దగ్గర చిక్కపడి సేమియా అయితే కలవదు. ముందుగా సేమియా వేసుకున్న తర్వాత ఉప్మా రవ్వ వేసుకోవాలండి. చూడండి ఇట్లా మొత్తం దగ్గరగా పడుతుందండి. కొంచెం కొంచెం గట్టిగా అవుతుంది. స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా దగ్గరగా అయ్యే వరకు కలుపుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నె అయితే పక్కకు తీసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది అయితే నేనైతే పక్కకు తీసుకున్న తర్వాత చల్లారిందండి. ఈ మిశ్రమం అంతా చల్లారిన తర్వాత మనం కుడక పొడి ఉంటుంది కదండి, అందులో కొంచెం చక్కెర వేసుకోవాలండి. చక్కెర వేయకుండా బా కూడా బాగానే ఉంటుంది, కానీ కొంచెం కుడక అనేది పచ్చి పచ్చిగా తగులుతుంది కదండి. కొంచెం అందులో మనం చక్కెర యాడ్ చేస్తే కొంచెం టేస్టీగా పిల్లలు అయితే బాగా ఇష్టపడతారండి. అట్లా వేసుకొని మనం ఇట్లా లడ్డుగా చుట్టుకొని ఈ కుడక పొడిలో ఇట్లా దీన్ని లడ్డూను కుడక పొడిలో ఇట్లా దొర్లించాలి. అప్పుడు కుడక పొడి చక్కెర మొత్తం అంటుకుంటుందండి. చూడండి, ఇక్కడ నాకైతే ఇన్ని లడ్డూలు అయ్యాయండి. ఒక కప్పు కప్పు సేమియాకి, హాఫ్ పావు కప్పు ఉప్మా రవ్వకి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.